ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఎందుకు తల్లి దిగులుగా ఉన్నావు? మీ మధ్య గొడవలు వస్తున్నాయని, మనస్పర్ధలు ఎందుకు వస్తున్నాయని ఆలోచిస్తున్నావు కదూ. నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. అందుకు కారణం ఏంటి అనేది నేను ఇప్పుడు నీకు తెలియజేస్తాను. ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి, నీ అనే వాళ్ళు నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళరు అనే విషయాన్ని నువ్వు గట్టిగా నమ్మాలి. కానీ అని చెప్పి బాబా ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారండి మనతో. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు అని అనుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందువల్లనంటే మన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయండి. అందువల్ల రెగ్యులర్గా మీరు వాచ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి, ఎప్పుడూ కూడా మనం ఏదైనా సరే ఒక సమస్యలో ఉన్నప్పుడు, ఏదైనా కొంత మనసు అనేది బాగోనప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు బాబా ఎప్పుడూ కూడా మనకి ఓదార్పునివ్వడానికే బాబా మంచి మంచి సందేశాల రూపంలో మనకి ఓదార్పునిస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు ఎవరైతే కనుక దిగులుతో నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది బాబా, ఇంట్లో ఎప్పుడు కూడా ఏదైనా ఒక గొడవ వచ్చినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు, అరే నేను అసలు ఏమీ అనలేదే, ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద గొడవ అయిపోయింది ఏంటా అని చెప్పి మనందరము కూడా ఆలోచిస్తూ ఉంటామండి. మన సైడ్ తప్పు అనేది 1% మాత్రమే ఉంటుంది. అస్సలు తప్పు లేకుండా ఎవరికీ ఉండదండి. 1% మాత్రమే తప్పు ఉన్నా కూడా మనదే తప్పు, నీ వల్లే గొడవ వచ్చింది అని మనల్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో అసలు ఎందుకు ఇలాంటి మనస్పర్ధలు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటాం. అది ఎవరి మధ్య అయినా కానివ్వండి. ఇప్పుడు ఒక husband wife ఉన్నారు, వాళ్ళ మధ్య గొడవలు వచ్చి బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే హస్బెండ్ ఏదైనా గొడవ వేసుకొని మాట్లాడకుండా మానేయడం కానీ, లేదంటే వైఫ్ మధ్య గొడవలు వచ్చి వైఫ్ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. చాలామంది కూడా కమెంట్స్లో పెడుతున్నారండి, అక్క మా వైఫ్ నా దగ్గరికి రావాలి, నేనేదో కోపంలో తప్పు చేశాను, అయినా సరే తను నన్ను అర్థం చేసుకోవట్లేదు అని. ఎవరైనా సరే అండి, ఎవరి మధ్య అయితే కనుక మనస్పర్ధలతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సందేశం అండి. ఎందువల్లనంటే అసలు మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అని బాబా మనకి తెలియజేయబోతున్నారు. అంతేకాకుండా ఎప్పుడైతే ఇలాంటి గొడవలు వస్తూ ఉంటాయో అప్పుడు మనం మన మధ్య గ్యాప్ అనేది వస్తుంది, వాళ్ళు ఎక్కడ దూరం అయిపోతారో అని మనం భయపడుతూ ఉంటాం.
అలా మనస్పర్ధలు వచ్చి ఎవరైతే దూరం అయిపోతారో అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా బాబా చెప్పబోయేది ఒక మంచి విషయం అండి. నీ అనేవాళ్ళు ఎప్పటికీ కూడా నీ నుంచి దూరం అవ్వనే అవ్వరు అని చెప్పి. ఇప్పుడు మనస్పర్ధలు అనేవి husband wife కే కాదండి, రిలేషన్షిప్లో ఉన్న ఎవరైనా సరే, ఒక మంచి friends కావచ్చు, ఒక మంచి అన్నతమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఎవరైనా సరే మాట్లాడకపోయేసరికి బాధ అని అనిపిస్తుంది. అలాంటి మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి అనేది బాబా ఈరోజు చెప్పబోయేది ఏంటి అనేది చూద్దామండి. నిజంగా ఎన్నో రకాలుగా బాబా చెప్పిన విషయాలు మనం ఫాలో చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చెప్పే ఈ విషయాన్ని కూడా ఫాలో చేయగలిగితే మనకు వచ్చే మనస్పర్ధలు అనేది తగ్గి గొడవలు అనేది తగ్గుతూ చక్కగా హ్యాపీగా ఉండడానికి చాలా ఉపయోగపడతాయండి. ఇంకా బాబా చెప్పబోయే కారణం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి ఏదైనా ఒక మనస్పర్ధలు ఎందుకు వస్తున్నాయి, ఒక మిస్అండర్స్టాండింగ్ ఎందుకు వస్తుంది అని అంటే, ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, husband wife ఉన్నారనుకోండి. ఏదో ఒకటి ఒక వాళ్ళు ఒకటి చెప్తారు, మనం ఒకటి చెప్తాం. ఇప్పుడు హస్బెండ్ చెప్పేది వైఫ్కు నచ్చకపోవచ్చు. మనం ఏదన్నా అలా కాదండి ఇలా చేద్దాము అని అనుకున్నప్పుడు వాళ్ళు లేదు లేదు ఇలా చేస్తేనే బాగుంటుంది అని చెప్పినప్పుడు మనం ఒక్కసారి వాళ్ళు చెప్పేది కూడా ఆలోచించి ఒక్కసారి అలా అంగీకరించవచ్చు, 2 సార్లు కూడా మనం అంగీకరించవచ్చు. అలా మనం ఎప్పుడైతే కనుక వాళ్ళ మాటకి మనం మర్యాదిస్తూ సరే అని చెప్పి చెప్తూ ఉంటామో వాళ్ళు ఆటోమేటిక్గా అండి వాళ్ళు కూడా మన మాటకి మర్యాద ఇవ్వడం అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పే విషయాన్ని లేదు లేదు నేను చెప్పేదే వాళ్ళు వినాలి, తనే నా మాట వినాలి అని చెప్పి హస్బెండు అనుకోకూడదు, వైఫు అనుకోకూడదండి. ఒక్కసారి వాళ్ళకి అవకాశాన్ని ఇవ్వాలన్నమాట. ఇస్తూ గనక ఉంటే మనం ఎప్పుడూ కూడా ఒక ఆర్గ్యుమెంట్కి వెళ్లకుండా, సరే ఇలా గొడవ పడుతున్నారు కదా, ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు ఇంకొక ఆర్గ్యుమెంట్ అనే ఒక విషయం అనేది మన మధ్య ఉండనే ఉండకూడదండి. ఎప్పుడైతే కనుక ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అవుతుందో దానివల్ల గొడవ అనేది పెద్దదవుతుందే కానీ అనవసరమైన ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలన్నీ కూడా మధ్యలోకి వస్తూ ఉంటాయి. అందువల్ల అస్సలు ఆర్గ్యుమెంట్కి వెళ్ళనే వెళ్ళకూడదు. ఎదుటి వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ అనేది ఇవ్వాలి. సరే హస్బెండ్ చెప్తున్నారు కదా, ఆయన చెప్పేది కూడా విందాం అని చెప్పేసి అని అనుకోవడం కానీ, అమ్మా నాన్న ఏదైనా చెప్పినా సరే వాళ్ళు చెప్పే మాట విందామని అనుకోని కానీ, ఇలా గనక మనం ఫాలో అవుతూ ఉంటే అస్సలు మనస్పర్ధలు అనేవి రానే రావండి. ఒకవేళ అలా వచ్చినా కూడా, మనస్పర్ధలు అనేవి వచ్చినా కూడా మనం చేయవలసిన ఒక విషయం ఏంటి అని అంటే, వాళ్ళకి కొంతవరకు కూడా వాళ్ళకి కొంత స్పేస్ ఇచ్చి, ఇప్పుడు తండ్రి కొడుకులు ఉన్నారు, వాళ్ళు తండ్రి చెప్పే మాటకి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. వాళ్ళు తండ్రి ఉన్న జనరేషన్ వేరు, ఇప్పుడు పిల్లలు ఉన్న జనరేషన్ వేరు. వాళ్ళు కోపడుతున్నారని చెప్పేసి మనం బాధపడకుండా పిల్లలైనా సరే తండ్రి మాటకి కొంచెం మర్యాద ఇచ్చి కొంచెం గ్యాప్ అనేది ఇస్తే కనుక వాళ్ళే అర్థం చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలా కాకుండా అంతకంటే ఆర్గ్యుమెంట్ పెద్దదైపోతే కనుక మన నుంచి దూరమయ్యే స్థితికి వెళ్ళిపోయారక్క, ఈ గొడవలన్నీ కూడా దాటిపోయాయి, మేము అసలు డైవర్స్ దాకా వచ్చేసాము అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, నిజంగా ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తే మనకే అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళతో కూర్చొని మాట్లాడాలండి. ఏ విషయమైనా సరే ఎక్కడి నుంచో మనం ఊహించుకుంటూ ఉంటాం, వాళ్ళు ఇలా అనేసారు అందుకోసమే అన్నారేమో, ఇలా అనుకున్నామో. ఇది మనం ఊహించే విధానం కంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే అసలు ఎందుకు ఇలా అన్నారు, ఈ మాట అనడానికి కారణం ఏంటి అని కూర్చోబెట్టి మాట్లాడితే సమస్య అనేది తీరిపోతుందండి. అదే బాబా మనకి తెలియచేస్తున్నారు. అనవసరమైన గొడవలు, ఆర్గ్యుమెంట్లకి వెళ్లకుండా మిస్అండర్స్టాండింగ్ కనుక వస్తే కూర్చొని అందరూ కూడా కలిసి మాట్లాడండి. మాట్లాడితే ఎలాంటి గొడవైనా సరే తీరిపోతుంది అని చెప్పి బాబా మనకి ఈ కథ, ఈ విషయం ద్వారా తెలియజేస్తున్నారండి. ఒక్కసారి ఎవరైతే ఇలాంటి విషయాలతో సతమతమవుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించగలిగే ఒక మంచి మాట అండి ఇది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఏమైనా కనుక మీకు అనిపిస్తే ఇలా చెప్పిన విషయం కరెక్టే కదా అని అనిపిస్తే మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించి చూడండి. ఇహ నుంచి అయినా సరే మిస్అండర్స్టాండింగ్ అంటే మనస్పర్ధలు రాకుండా చూసుకోవడానికి అవకాశంగా ఉంటుంది బాబా చెప్పే ఈ నాలుగు మాటలు కూడా. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.